국민의동당은 정부와 ita 간 చె నంద్యాల టూ టౌన్ పిఎస్ పరిధిలో రెండు వేల ఇరవై ఇరవై రెండులో క్రైమ్ నెంబర్ టూ నాట్ టూ బర్ ట్వంటీ టూ అండర్ సెక్షన్ వన్ ఫార్టీ సెవెన్ వన్ ఫార్టీ ఎయిట్ త్రీ సిక్స్టీ త్రీ త్రీ నాట్ టూ వన్ ట్వంటీ వీ టూ సిక్స్టీన్ రెడ్ విత్ థర్టీ ఫోర్ ఐపీసీ కేసులో ఏడు ఎనిమిది ఇరవై రెండవ తేదీన కానిస్టేబుల్ సురేంద్రను హత్య చేసినటువంటి కేసులో ఏ టూ ముద్ద అయినటువంటి సాకే రాజ్ కుమార్ అప్పటి నుంచి కూడా పరారీలో ఉండడం జరిగింది అతన్ని ఈరోజు ఉదయం రాణి మహారాణి థియేటర్ వద్ద టౌన్ సిఐ రాజారెడ్డి గారి ఆధ్వర్యంలో అతన్ని అప్రహెండ్ చేసి ఇతని పైన వారెంట్ పెండింగ్లో ఉన్నింది మొత్తం అంతా పన్నెండు మంది ముద్దాయిలైతే ఆ కేసులో పదకొండు మందిని ఆల్రెడీ అరెస్ట్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేసి ఛార్జ్ వేసి అది ట్రయల్ స్టేజ్కి తీసుకురావడం జరిగింది దీంట్లో అతను పరారీలో ఉన్నాడు కాబట్టి అతన్ని కూడా ఈరోజు అప్రహెండ్ చేసి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం జరుగుతా గతంలో ఇతని పైన గతంలో కూడా పాత రికార్డు ఉంది ఇతని మీద దాన్ని కూడా వెరిఫై చేసి దీని అంతటి కూడా కలెక్టర్ గారికి దీనిపైన రిపోర్ట్ సబ్మిట్ చేసి ఫర్దర్ యాక్షన్స్ కూడా యాక్షన్ చెప్పడం జరుగుతుంది అతను పరారీలో ఉండడం వల్ల ఏరియాలో ఎక్కడికి కూడా అతను ఉండకపోవడం వల్ల పరారీలో ఉండడం వల్ల దొరకలేదు డెఫినెట్గా యాక్ట్ యాక్ట్లు పెట్టడం జరుగుతుంది ఫర్దర్ ఇలాంటి కార్యక్రమం ఇవి జరగకూడదు కాబట్టి కానిస్టేబుల్ పో పోలీస్ వ్యవస్థ రక్షణ వ్యవస్థలో ఉన్నటువంటి కానిస్టేబుల్ మీద అమ్మినటువంటి కేసులో ఖచ్చితంగా ఇతన్ని కోర్టులో ప్రొడ్యూస్ చేసి కోర్టులో సాక్ష్యాధారాలు కరెక్ట్గా నిరూపించి ఖచ్చితంగా ఇతనికి కఠినమైనటువంటి శిక్ష పడేటట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుంది